అందరి ముందర నీకు మాటిస్తా ఉన్నా, మళ్ళీ అందరి ముందర చెప్తా ఉన్నా, నీకు అర్ధరాత్రి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఆకుల గజేంద్ర నా తల్లిదండ్రులు, మీ అమ్మ నాయనంతే నేనంతే, అర్ధరాత్రి ఫోన్ చేయి, నీ సమస్య నేను తీర్చకపోతే నా ఫోన్ నెంబర్ తీసేయి. నేనే కదా నీకే. ఇంకా నువ్వు యాక్టివ్గా ఉండాలా చెప్పునా, ఇంకా యాక్టివ్గా ఉండాలి మీరందరూ.
వీళ్ళ కొడుకులు కొంచెం మన దీంట్లో ఉండి కొంచెం దీంట్లో కొంచెం ఇదిపోయినారు, వాళ్ళు కొంచెం సరిదిద్దుకోవాలి. నువ్వు రేపు తెల్లవారు రేపు తెల్లవారు
నేను ఇంటికి వస్తా, నేను ఇంటికి వస్తా, నేను ఇంటికి వస్తా. నువ్వు నీకేం తక్కువ చేశాను చెప్పు, నువ్వు చెప్పునా, నీకేం తక్కువ చేశాను చెప్పు. నువ్వు అర్ధరాత్రి ఫోన్ చేస్తే మేము పరిగెత్తరామా?
కండోయిన.
అట్లా. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రానా?
రా పక్కకి, ఇంకా వెనక్కిరా, దూరంగా ఉంటే పడుతుంది.
తమ్ముడు
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఫ్యాన్ గుర్తుకు ఏరుమా?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆ. నువ్వు ఐదు కేజీలా? దా దా మా వెంకట్రా. జై పెద్దిరెడ్డి, జై జై పెద్దిరెడ్డి.
నాయకత్వం, నాయకత్వం, గజేంద్ర నాయకత్వం, గజేంద్ర నాయకత్వం, గజేంద్ర నాయకత్వం, ఎంపీ రెడ్డప్ప నాయకత్వం, ఎంపీ రెడ్డప్ప నాయకత్వం, ఎంపీ రెడ్డప్ప నాయకత్వం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. టీ ఒడ్డూరు పంచాయతీలో గడప గడప తిరుగుతున్నాం. ఎక్కడికి పోయినా ప్రజలందరూ పోయిన ఎన్నికల కంటే ఎక్కువగా మమ్మల్ని ఆదరించి, మమ్మల్ని ఒక రాజకీయ నాయకులుగా కాకుండా ఒక కుటుంబ సభ్యులుగా ఆశీర్వదించి వాళ్ళ ఇంట్లో ఆహ్వానిస్తున్నారంటే కేవలం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలే దీనికి ముఖ్య కారణం అనేసి కూడా మనం అందరూ తెలుసుకోవాలా.
అదేవిధంగా అదేవిధంగా ముఖ్యమంత్రి తర్వాత మన అందరికీ గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కూడా ప్రతి పంచాయతీలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామంలో కూడా ఆయన అడుగు పెడుతూ ప్రతి ఒక్కరికి రాత్రింబవళ్ళు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్న వారు. అదేవిధంగా ఆయన తనయుడు పెద్దిరెడ్డి మిథున్రెడ్డి గారు కూడా అదేవిధంగా చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మన ఎమ్మెల్యే వెంకటగౌడ గారి నాయకత్వంలో గడప గడప తిరిగి బీద సాధలు షావుకార తారతమ్యం లేకుండా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని ఆదరించి ఆయన ఒక ఎమ్మెల్యే కాకుండా ఒక కుటుంబ సభ్యుడిగా అందరినీ మన్ననలు పొందుతూ అందరికీ ప్రజాసేవ చేస్తున్నాడు. కావున మనము తిరిగి అదేవిధంగా మన నా తమ్ముడు, నా ముద్దుల తమ్ముడు ఎమ్మెల్యే వెంకటగౌడ గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకొని, మన అన్న ఎంపీ రెడ్డప్పన్న గారిని మళ్ళీ ఎంపీగా గెలిపించుకొని జగన్ ముఖ్యమంత్రి చేయాలా. అదేవిధంగా మన గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర గారు మళ్ళీ మనము మంత్రివర్గంలో డిప్యూటీ సీఎం స్థానంలో చూడాలా. కావున ఇవన్నీ జరగాలంటే ముఖ్యంగా మనం అందరము కార్గిల్లో సైనికులు మారి కష్టపడి రాత్రి కష్టపడి, మనకు టైం లేదు, ఉండేది నాలుగైదు రోజులు. ఈ నాలుగైదు రోజుల్లో కూడా రాత్రింబవళ్ళు అందరూ కష్టపడి మన తమ్ముడు వెంకటగౌడ గారిని అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకొని, మన ఎంపీ రెడ్డప్పను అత్యంత మెజార్టీతో గెలిపించుకొని మనము మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మనందరి గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి కానుకాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి, టీ ఒడ్డూరు పంచాయతీలో ప్రతి ఒక్కరికి ఉందనేసి కూడా సగౌరవంగా తెలుపుకుంటూ మీ అమూల్యమైన పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అఖండ విజయం తెప్పించి తెప్పించవలసిందిగా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్.
జై జగన్.